మేషరాశి వారికి మరో 3 రోజులలో కష్టాలన్నీ కూడా పోతాయి, కోట్లు దూసుకు వస్తాయి. అలాగే కాకుండా ఏంటంటే అదృష్టం వరిస్తుంది, అద్భుతాలను చూడబోతున్నారని ఒక రకంగా చెప్పవచ్చు. ఈ మేషరాశి వారు ఏంటంటే కొద్ది రోజుల నుంచి కొంచెం బాధలో ఉన్నారు, కొంచెం డిప్రెషన్లో. అలాగే కాకుండా ఒక రకంగా చెప్పాలంటే కష్టాలన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా. కానీ ఇప్పుడు ఏంటంటే కష్టాలు పోయి చక్కగా ఏంటంటే అనుకూలించే కాలంగా చెప్పవచ్చు. కష్టాలకు కొంచెం ఏంటంటే మీరు కొద్ది రోజులు దూరం పెట్టే అవకాశం అయితే ఉంటుంది. మీ గ్రహస్థితుల మార్పుల వల్ల కావచ్చు, మీకుండే యోగాల వల్ల కావచ్చు. అలానే కాకుండా మీ స్థితిగత పరంగా చూసుకున్నట్లయితే మీకు 3 రోజులు కూడా చక్కటి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అద్భుతాలను అయితే చూసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఈ 3 రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది. దానికి తోడు ఇంకోటి ఏంటంటే 3 రోజులు బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. కొంచెం ఏంటంటే మీరు దుఃఖము అలానే కాకుండా బాధలు మీకు తెలియకుండానే మీ కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు రావడం ఇవన్నీ సర్వసాధారణంగా గమనిస్తున్నారు కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక అవన్నీ ఫుల్ స్టాప్ పడిపోతాయి. సమస్యలన్నిటికీ కూడా కష్టాలు కొద్దిగా ఏంటంటే దూరం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఏంటంటే హ్యాపీగా ఉండే అవకాశం అయితే 3 రోజుల్లో కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే మేషరాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా చెప్పాలి అంటే మేషరాశి వారు అంటే మేషరాశి వారికి ఏంటంటే కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారు ఏంటంటే అందరినీ ఎక్కువగా మన వాళ్ళే అన్నట్టుగా దగ్గర తీసుకుంటారు. వీరి మంచితనానికి మంచితనం అనమాట. వీళ్ళు ఒకవేళ చెడ్డ వాళ్ళు అయ్యారనుకోండి, వీళ్ళు ఆపడం ఎవరి తరం కాదని చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఎలా ఉంటారంటే కోపంగా ఉంటూ ఉంటారండి. వీళ్ళు మంచిగా ఉంటే ఏంటంటే చాలా మంచిగా ప్రవర్తిస్తుంటారు. అలానే వీళ్ళ కోపం వచ్చిందనుకో ఎంత చెడుగా ప్రవర్తిస్తారంటే కనుక ఎదుటి వాళ్ళు ఏమనుకున్న సంబంధం లేదులే, వాళ్ళు ఏమనుకుంటే మనకేంటి అన్నట్టుగా ఎడాపెడా వాయించి పడేస్తారు. ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ కోపమే ఏంటంటే వీరి కొంప ముంచుతుందండి. ఎందుకంటే ఎలా అంటే కోపము తెచ్చుకుంటారు, కొంచెం అసరించటం, అలానే కాకుండా ద్వేషించటం, మనుషులను దూరం పెట్టడం వంటి చేస్తుంటారు. ఆ తర్వాత మళ్ళీ కలుపుకుంటారనమాట. అలా ఏంటంటే అవి కొందరికి నచ్చవు, కొంతమందికి ఇబ్బంది కలిగిస్తాయి. కాబట్టి మేషరాశి వారిని కొంతమంది అసహించుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఒక విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. మీ మనసు కావచ్చు, మీ మంచితనం కావచ్చు, మీరు ఉండే విధానం పద్ధతి అంతా కూడా బాగుంటుంది. ఎన్నోసార్లు చెప్పుకున్నాం. కానీ కోపం వల్ల మీరు కొన్ని కోల్పోతారు. ఆ దేశం వల్ల, కోపం వల్ల, మీరు మన మాటల వల్ల ఎదుటి వాళ్ళ మనసు కూడా గాయపడుతుంది, బాధ కూడా వాళ్ళకు కూడా బాధ కలుగుతుందని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీ కోపం వస్తుంది, సర్వసాధారణంగా అందరికీ కోపం వస్తుంది. కానీ ఆ కోపంలో మీరు పెద్ద చిన్న చూడకుండా తేడా లేకుండా ఇష్టం వచ్చినట్టు మాటలు అనడం మీరు కొంచెం కంట్రోల్ చేసుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుందండి. మేషరాశి వారికి ఏంటంటే కష్టాలు అధికంగా ఉంటాయండి. ఒక రకంగా చెప్పాలంటే కష్టాలంటే కొన్ని వీరు కొని తెచ్చుకుంటారు.
ఎలా అంటే హెల్ప్ చేసుకుంటారు, కానీ ఆ హెల్ప్ కాస్త మన మీదే పడి కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటే ఫైనాన్షియల్గా వీరికి కొంచెం బాగా కలిసి రాదని చెప్పవచ్చు. మేషరాశిలో కొంతమంది బాగా స్థిరపడ్డారు, కాకపోతే కొంతమందికి మాత్రం విపరీతంగా కష్టాలు ఉన్నాయన్నమాట. ఇలా ఏంటంటే మన గ్రహాలు కావచ్చు, స్థితిగతులు కావచ్చు, ప్రతిరోజు మారుతూ ఉంటాయి. అందుకే ఒక్కరి జాతకం ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటుంది. వీరికి కూడా ఒకవేళ మేషరాశి పరంగా చూసుకున్నట్లయితే కొద్ది రోజులు ఏంటంటే కళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్, శరీరానికి సంబంధించిన ఎనర్జీస్, కొన్ని ఇబ్బందులు కూడా వచ్చాయి కదా. వాటి వల్ల ఏంటంటే కొంచెం సఫర్ అయిపోయారు. ఆ తర్వాత కొంచెం తగ్గగానే జీవితంలో కొన్ని సమస్యలు ఫ్యామిలీ పరంగా కావచ్చు, కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, ఒత్తిడి పెరగటం, కష్టాలు రావడం ఇవన్నీ మొదలయ్యాయి. అవన్నీ తీరిపోయిన తర్వాత కొంచెం డిప్రెషన్లో ఉండిపోవడం, బాధ ఇవన్నీ కూడా చూసారనమాట. మేషరాశి లైఫ్లో చూడకూడని అన్నీ చూసారు, అన్నీ అనుభవించారు అన్నట్టుగా ఉంటారు. మేషరాశిని నిజానికి చెప్పాలంటే హెల్పింగ్ నేచర్, వీళ్ళతో ఎంత సహాయం అవసరం ఉంటుందో వారు మనం ఎంత చేయగలుగుతామో ఆ మేషరాశి వారు చేస్తుంటారు. అలానే కాకుండా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన వాళ్ళే అనుకుంటుంటారు, హెల్ప్ చేస్తారు. కానీ మన అనుకున్న వాళ్ళు దారుణంగా వీరిని మోసం చేసేసి పక్కన పెడుతుంటారని ఒక రకంగా చెప్పవచ్చు. మేషరాశి పరంగా చూసుకున్నట్లయితే గుర్తుపెట్టుకోండి, వీరి చేతుల ద్వారా ఎవరికైనా డబ్బిస్తే మాత్రం తిరిగి మళ్ళీ రాదు. వీరు ఏంటంటే రూపాయి రూపాయి కూడా పెట్టుకుంటుంటారు, కానీ ఎవరైనా అడిగినప్పుడు జాలి పడ్డప్పుడు వీళ్ళు ఏంటంటే డబ్బు ఇస్తారు, కానీ తిరిగి వీళ్ళ దగ్గరికి డబ్బు రాదు. కాబట్టి డబ్బు ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్త పడండి. అలానే కాకుండా వాళ్ళు నమ్మేటప్పుడు గుడ్డిగా నమ్మకండి. నమ్మిన వాళ్ళని మిమ్మల్ని దారుణంగా మోసం చేస్తారు. ఎంతలా మోసం చేస్తారంటే కోలుకోలేని దెబ్బ అంటే కొడుతుంటారని చెప్పవచ్చు. ఒక రకంగా అతిగా నమ్మకూడదు, ఎవరిని నమ్మి డబ్బు ఇవ్వకూడదు. అలానే కాకుండా మన వాళ్ళే అని ఎక్కువ చేరదీయటము, మన వాళ్ళే అన్నట్టుగా ఎక్కువగా వాళ్ళపై ప్రేమ అలాగే మమకారాన్ని చూపించకూడదు. వాళ్ళ వల్ల ఎప్పుడు కూడా మీకు సమస్యనే కానీ ఎప్పుడు పెద్దగా ఏమీ లాభం ఉండదని మీరు గమనించుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత మేషరాశి పరంగా మనం ఈ 3 రోజులు చూసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. 3 రోజులు అంటే ముఖ్యంగా 24, 25, 24 తేదీల వరకు కూడా మంచిగా కలిసి రాబోతుంది. లాస్ట్లో ఏంటంటే పరిహారం గురించి చెప్పుకుందాం, అది చేసుకోండి. మేషరాశి వారికి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 24వ తేదీ బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పనులు చేసుకోగలుగుతూ బాగా రాణించగలుగుతారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్యామిలీ పరంగా మీరు కొంచెం ఏంటంటే ఒక రకంగా తెలియని ఉత్సాహం అనేది ఉంటుందన్నమాట. ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కదా, నేను ఏదైనా చేయగలుగుతా ఒక భరోసా కలుగుతుంది. అలానే కాకుండా చూసుకుంటే ఇక్కడ ఏంటంటే విపరీతంగా కష్టపడి సంపాదిస్తారు కదా, అలాంటి వాళ్ళకి కొంచెం లాభం కలిగే అవకాశం అనేది ఉంటుంది. ఖచ్చితంగా అదృష్టం వరిస్తుంది. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో రావచ్చు. అది ధనం కావచ్చు, ఐశ్వర్య రూపంలో కావచ్చు, బలం రూపంలో కావచ్చు. అదృష్టం అయితే మీకు వరించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే 3 రోజులలో గుర్తుపెట్టుకోండి, మీరు ఫ్యామిలీతో గడుపుతారు, బంధుమిత్రులతో గడిపే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి అటెండ్ అవుతారు. ఫ్రెండ్స్ ఏంటంటే మీరు విందు వినోదాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఏంటంటే చక్కగా కొత్త కొత్త విషయాలు చర్చిస్తారు. కొత్త కొత్త విషయాలపై చర్చ జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఒక్క విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకొని 3 రోజులు ఎవరికైతే మేషరాశికి సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు 200% సంతానానికి సంబంధించిన వార్త వినే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందరికీ జరుగుతుందా అంటే కొద్దిపాటి మందికి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి అధికంగా. అంటే మీకు వివాహ ప్రయత్నాలు చేసి చాలా అలసిపోయారు, వివాహం ఇంకా కుదరటం లేదు, మాకు తగ్గ వరుడు కావచ్చు వధువు కావచ్చు అసలు దొరకటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా పులి స్టాప్ పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే కుదురుతుందని చెప్పలేము కానీ ఆ మాటలు అయితే మీ యొక్క పరంగా ఈ రోజులు వినే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు అంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు. 24వ తేదీన బ్రహ్మాండంగా ఉండబోతుంది. ధనం అనేది ఖర్చు అయిపోతుందన్నమాట. ఆ డబ్బు అనేది మీ అవసరానికి ఖర్చు పెట్టుకుంటారు. ఖర్చు చేసినా కానీ మీరు కొంచెం మీ సంపాదించుకుంటారు, సంపాదించుకోగలుగుతారు అన్నట్టుగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీకు 24వ తేదీ బ్రహ్మాండంగా ఉండబోతుంది. 25వ తేదీ ఆనందంగా ఉంటారు. కొంచెం ఏంటంటే ఫ్యామిలీతో, బంధువులతో, అలానే కాకుండా స్నేహితులతో ఎక్కువ గడిపే అవకాశం ఉంటుంది. మీరు భార్యాభర్తల పరంగా కొన్ని అపార్థాలు ఉంటాయి కదా, అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. భర్త భార్య భర్త అర్థం చేసుకునే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. పిల్లల్లో ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు ఏంటంటే మీరు కొంచెం లాభం కలుగుతుంది. అదేంటంటే ఆస్తుల గురించి, ముఖ్యంగా ఆస్తుల గురించి మీరు ఇక్కడ చర్చించే అవకాశం అయితే సాయంత్రం కనిపిస్తుంది. ఆస్తులంటే మీ యొక్క తాతల నుంచి కావచ్చు, మీ అమ్మ వాళ్ళ తరపు నుంచి కావచ్చు, లేదంటే భార్య తరపున భర్త తరపున ఆస్తులు ఉంటాయి కదా, వాటి వల్ల మీకు లాభం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కానీ అవి మీకు వస్తాయని కాదు, దానిపైన చర్చ జరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల ఆనందపడిపోతారని చెప్పవచ్చు. ఓవరాల్గా మీ యొక్క 27వ తేదీ కూడా ఇబ్బంది లేదు, చిన్నపాటి సమస్య అయితే ఉంటుంది. బాగా బాడీ పెయిన్స్ రావటం, కొంచెం తలనొప్పి లేవటం, ఎలా అంటే ఉన్నట్టుండి ఒకేసారి బీపీ డౌన్ అయిపోయినట్టు కనిపించటం, కొంచెం పని పెరగటం ఇలాంటివి ఉంటాయి. కానీ అవి సర్దుకోగలుగుతారు. వాటిని ఏంటంటే కవర్ చేసుకోగలుగుతారు. నీరసంగా ఉంటారు కాబట్టి ఏంటంటే మేషరాశి వారు ఎప్పుడు కూడా సమయానికి ఆహారం అయితే తీసుకోరు. ఎలాంటివి కూడా పాటించని పద్ధతులు కావచ్చు ఆహారం దగ్గర. కాబట్టి సమయానికి ఆహారం తీసుకొని ఎంత పనులు పక్కన పెట్టేసి ముందు తిన్న తర్వాత పని చేయండి. ఆ తర్వాత మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అనారోగ్య సమస్యలు లేకుండా చక్కగా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి కొన్ని రకాల కష్టాలు తీరుతాయన్నాం కదా. కష్టాలంటే మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే పిల్లల పరంగా కష్టాలు పోతాయి, ధనానికి సమస్యలు ఉన్న తీరిపోతాయి, ధనానికి సంబంధించిన కష్టాలు తీరే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. 3 రోజులు అంటే పిల్లలు చెప్తే వినకపోవడం ఇవన్నీ చేస్తుంటారు కదా, అవన్నీ పిల్లల పరంగా కష్టాలు పోయే అవకాశం అయితే క్లుప్తంగా ఉంది. ఇలాంటి ఇబ్బంది లేదు. 26వ తేదీన ప్రయాణాలు చేసే అవకాశం ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ రాశి పరంగా చూసుకున్నట్లు 26వ తేదీన ప్రయాణాలు చేస్తారు. అందరితో చక్కగా ప్రశంసలు అందుకుంటారు. అంటే మీ పనితీరు కావచ్చు, మీరుండే విధానం కావచ్చు, చాలామంది కూడా మిమ్మల్ని అప్సెట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఈరోజు వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగాలు ఉండే వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలా వచ్చేసి ఇక్కడ ఏంటంటే 3 రోజులు కూడా రియల్ ఎస్టేట్ రంగంలో అంతంత మాత్రంగానే ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా యోగాలు యోగిస్తున్నాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. కొన్ని రకాల కష్టాలు పోయి మీకు అదృష్టం పట్టే అవకాశం కూడా ఉంటుందని ఒక రకంగా చెప్పుకోవచ్చు.